హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to how to solve matter YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, ఒక చెట్టులో ఉన్న బలం మీ శరీరంలో మొత్తానికి రావాలంటే ఈరోజు పురాతన కాలం నుంచి, దేవతల కాలం నుంచి ఉన్న ఒక చెట్టు గురించి చెప్పబోతున్నాను. ఆ చెట్టు మనం గనక యూజ్ చేస్తే మామూలు బలం రాదండి. నేను నిజంగా చెప్తున్నాను. ఆ చెట్టు నేను చూపించిన తర్వాత దాని గురించి, దాని పేరు, దాని గురించి చూపించిన తర్వాత మీరు నిజంగా నమ్ముతారు. అది ఒక చిన్న మొక్క అయినా సరే, అంటే చిన్న చెట్టు అయినా సరే, దాని బలం అనేసి మామూలుగా ఉండదు. దీనికి ఒక 3 పద్ధతులు యూజ్ చేయాలి. ఈ 3 పద్ధతిలో ఏదో ఒక పద్ధతి మీ శరీరానికి కంపల్సరీగా యూజ్ అవుతుంది. ఓకేనా? ఆ చెట్టు నేనేంటో నేను చూపిస్తానండి. ఆ వీడియో లెంత్ కూడా చాలా ఎక్కువ చేయను, చాలా షార్ట్కట్లో చేస్తాను అన్నమాట. వీడియోని చివరిదాకా చూడండి. చివరిదాకా చూస్తే ఆ చెట్టు యొక్క రహస్యం అనేది మామూలుగా ఉండదు. ఓకేనా? చాలా సింపుల్ ప్రాసెస్ ఉన్నాయి. ఈ 3 పద్ధతిలో చాలా సింపుల్ ప్రాసెస్ ఉన్నాయి. అది మీరు కావాలనుకుంటే యూజ్ చేయొచ్చు. ఓకేనా? సో మరి వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అని బటన్ కనిపిస్తే నొక్కండి. సబ్స్క్రైబ్ అంటే లాస్ట్లో డి అంటే మాత్రం నొక్కకండి. అదేవిధంగా బెల్ బటన్ ఉన్నా కూడా నొక్కకండి. ఎవరికైనా కొత్త వాళ్ళకి మాత్రం సబ్స్క్రైబ్ అనేది కనిపిస్తుంది. ఓకేనా? అలాంటి వారికి ఎవరైనా కనిపిస్తే కొత్త వాళ్ళకి నొక్కండి. నొక్కగానే పక్కన బెల్ బటన్ వస్తుంది, దాన్ని కూడా నొక్కితే నా వచ్చే వీడియోలన్నీ చూడగలుగుతారు. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేయండి. మీకు ఎటువంటి లాగ్ అనేది ఉండకుండా ఉంటుంది లైక్ చేసి మీరు చేస్తే. ఓకే, సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే మాత్రం మంచి ఒక చెట్టు గురించి, మీరు పురాతన కాలం నుంచి ఉన్న ఒక చెట్టు గురించి మీరు మర్చిపోయిన వాళ్ళు అవుతారు. మీకు ఏదైతే సమస్య ఉందో, ఎవరితోని చెప్పుకోలేని సమస్యలు ఉందో, అదేవిధంగా మీ శరీరంలో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఓకేనా, అన్నిటికీ చెక్ పెడుతుంది అన్నమాట. ఈ 3 పద్ధతి అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఒకటి చెప్తున్నాను, ఫస్ట్ ఎవరైనా సరే ఒక పద్ధతిని యూజ్ చేయండి. ఒక 2 రోజులు 3 రోజులు యూజ్ చేయండి. మీలో మార్పు కనుక రాకపోతే రెండో పద్ధతిని యూజ్ చేయండి. ఒకవేళ ఫస్ట్ పద్ధతి మీరు యూజ్ చేసిన తర్వాత మీలో మార్పు అనేది ఒకవేళ కలిగింది అనుకోండి, మీ శరీరంలో మార్పు అనేది కలిగింది అనుకోండి, దాన్నే కంటిన్యూ చేయండి. మీలో మార్పు అనేది రాకపోతే రెండో పద్ధతి యూజ్ చేయండి. రెండో పద్ధతిలో కూడా మీ మార్పు అనేది, మీ శరీరంలో మార్పు అనేది కనిపించకపోతే మూడో పద్ధతిలో రండి. సో ఈ 3 పద్ధతిలో కంపల్సరీగా మీ శరీరానికి ఈ 3 పద్ధతి ఏదో ఒకటి పద్ధతి మాత్రం మీ శరీరానికి అంటుద్దన్నమాట. ఓకే, సో మరి అదేంటో నేను ఈ వీడియో కొంచెం క్లియర్గా చెప్తానన్నమాట. ఇది ప్రతి ఒక్క చోట మనకు కనిపిస్తూ ఉంటుంది ఆ చెట్టు. అదేవిధంగా ఈ చెట్టులో 2 రకాలు ఉంటాయి, అది కూడా నేను చూపిస్తాను. అది రెండో రకం కాదో మీరే చెప్పాలి. చాలా మంది అనుకుంటున్నారు అది రెండో రకం చెట్టు అని. ఓకేనా? సో బ్యాక్ కెమెరా యూజ్ చేసి మీకు క్లియర్గా వివరిస్తాను అనమాట. ఈ వీడియో చివరి దాకా చూడండి, ఇక్కడ స్కిప్ చేయకండి. ఓకే, చూడండి, మీరు ఎవరైనా ఈ చెట్టు గురించి మీరు ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు, నేను చూపిస్తానన్నమాట. చూపించిన తర్వాత మీ నిజంగా మీరు చాలా ఈజీగా గుర్తుపట్టవచ్చు. ఈ చెట్టున పోలికలు ఏ చెట్టు ఉండదన్నమాట. ఓకేనా? నేను ఫస్ట్ రకం అంటే రెండో రకం చెప్తారన్న కదా, సో అది చెప్తానన్నమాట. ఇగోది ఇవి ఎంపని చెట్లు కావో, ఈ చెట్టు రెండో రకానికి సంబంధించింది అనేసి అంటారండి. ఇది ఎంతవరకు వాస్తవమో మీకు నాకైతే తెలియదు, కానీ దీన్ని కూడా అదే పేరుతో పిలుస్తారు, దానికి కూడా సేమ్ అలాగనే ఉంటుంది అనేసి కొంతమంది అంటూ ఉంటారు. సో దాని గురించి మనకు పూర్తిగా డీటెయిల్స్ అయితే తెలియదు, కానీ మీకు చూపిస్తాను అన్నమాట. మీకు దీని గురించి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రం కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను చూపించబోయే చెట్టు అది సేమ్ అలాగనే ఉంటుందనేసి ఎవరైనా అనిపిస్తే మాత్రం కామెంట్ చేయండి. లేకపోతే లేదు అది వేరు ఇది వేరు అనుకుంటే మాత్రం సో మీరు ఎటువంటి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? ఇప్పుడు నేను మనకు కావాల్సిన చెట్టును అయితే చూపిస్తానన్నమాట. చాలా చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది ప్రతి దగ్గర ఉంటుంది. అసలు దాని పేరు చెప్పంగానే మీకే తెలిసిపోద్ది అన్నమాట. నిజంగా మనకు ఆ రకంగా పనికి వస్తుందా లేదా అనేసి మీకే తెలిసిపోద్దండి. దాని కాయలు, ఆకులు, వేరు, సో ఈ మూడు పద్ధతులు మాత్రమే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో చూడండి, ఇప్పుడు మీకు చూడండి, బ్రైట్నెస్ తగ్గిద్దాం కొంచెం. చూడండి, ఇక దీన్ని మనం ఇలా అయితే మనం గుర్తుపట్టవచ్చు. దీని పువ్వులు చూడండి, ఓకేనా? ఇలా ఉంటాయి దీని పువ్వులు. ఇగో ఇదే చెట్టు, దీని కాయలు కూడా చూడండి ఇప్పుడే కాస్తున్నాయి అన్నమాట. చూడండి, దీని కాయలు కూడా ఇప్పుడే కాస్తున్నాయి. చెట్టు ఆకులు అనేసి ఈ రకంగా ఉంటాయి. అంటే మన తంగేడు చెట్టు ఉంటుంది కదా, దాని మాదిరిగానే ఉంటాయి అన్నమాట. దీన్ని చూడండి, దీంట్లో తెల్ల పువ్వులు అనేది కూడా ఉంటాయి అనేసి చెప్తా ఉంటారండి. నాకైతే ఎక్కడ కనిపించలేదు. సో ఈ చెట్టు అయితే ఇలా ఉంటుందన్నమాట. ఈ చెట్టు పేరు వచ్చేసి ఎంపెల్లి చెట్టు, అదేవిధంగా సూలి చెట్టు, ఓకేనా? రెండు విధాలుగా పిలుస్తారండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా అయితే పిలుస్తారన్నమాట. ఇప్పుడు నేను ఈ చెట్టును చూపించగానే మీకు చాలా మందికి నేను యూట్యూబ్లో ఎంతో మేము చూసామండి, దీనికి ఏమి ఉండదనేసి అనుకోకండి. నేను చెప్తాను చూడండి, నిజంగా మీకు ఈ మూడు పద్ధతులు అనేది ఎవరు చెప్పరు. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరితోని చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా, వాటికి మాత్రమే పనికొచ్చేవి నేను చెప్తున్నాను. వాటికే కాదండి, ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ అనేసి మీకు అన్ని విధాలుగా మీ ఎముకలు కొంచెం వీక్గా ఉన్నా, ఓకేనా, మీకు ఏదైతే మనకు అది చెప్తారు కదా, మనకు మొలలు, ఓకేనా, కొంచెం కొంతమందికి కొవ్వు అనేసి ఉంటుంది చూసారా, ఉబ్బసం అనేసి అవి ఉంటాయి కదా. ఇంకొకటి మతి మరుపు, కొంచెం మనిషి యాక్టివ్గా ఉండకపోవడం, ఇలాంటివి చాలా ఉంటాయి కదా, అటువంటి వాటికి పనిచేస్తాయి అన్నమాట, ఓకేనా. అన్ని విధాలుగా పనిచేస్తాయి, ఒక్కదానికే కాదండి, అన్ని విధాలుగా పనిచేస్తాయి అన్నమాట. ఇది దీన్ని వేసి ఇలా ఉంటుంది. ఇది ఎంపలి చెట్టు, ఓకేనా. దీని కాయలు ఎలా ఉంటాయి, పువ్వులు ఇలా ఉంటాయి, ఆకులు అనేసి ఈ మాదిరిగా ఉంటాయి అన్నమాట. అయితే చూడండి, పూర్వం నాకు కూడా తెలుసండి, నేను ఈ చెట్టుని ఎందుకు నమ్మానంటేనండి, పూర్వంలో మన పశువులు ఉండేవండి. పూర్వం మన పశువులు ఉండేటప్పుడు ఇలాంటి వ్యవసాయం భూముల్లో వచ్చినప్పుడు ఏదన్నా, ఇప్పుడు వ్యవసాయం భూముల్లో వచ్చినప్పుడు ఏదన్నా ఒక పశువును కట్టాలంటే పశువుల్ని కట్టేయడానికి ఏ చెట్టు ఉండదన్నమాట. అంటే వాటికి తట్టుకునే శక్తి ఏ చెట్టుకు దగ్గరలో ఉండదన్నమాట. ఇక మన దగ్గరలో మన అనుకూలంగా పశువుల్ని కట్టుకోవాలనుకుంటేనండి మనకి ఏది ఉండదు, ఇక ఎంపెని చెట్లు మాత్రమే ఉండేదండి. సో మామూలుగా చూడండి, ఇక మీకు చూపిస్తాను. ఎంపెని చెట్లు ఒక చిన్న చెట్టు ఉన్నా సరేనండి, ఎంపని చెట్లు ఇగో ఈ మాదిరి ఉన్న చెట్టును కూడా మనం కట్టేసామనుకోండి, ఇప్పుడు ఇంత వర్షాకాలంలో కూడా చూడండి ఇది రావట్లేదు, నేను పీకినా రావట్లేదు అనమాట. ఇగో మధ్యాహ్నం తెగిపోద్ది కానీ రాదనమాట ఇది. ఓకేనా? అయితే ఇంకా కొన్ని గట్టి భూములు ఉంటాయి చూసారా, అంటే ఎర్ర చెక్క నేల ఇలాంటివి అని చెప్తారు కదా. ఇక దుబ్బ నేలలో ఇది ఏమో మన పీకంగానే వచ్చేస్తుంది. ఓకే, కానీ ఇవి మన ఎర్ర చెక్క నేల ఉంటాయి చూసారా, అలాంటి దాంట్లో దీన్ని మనం ఈ చిన్న చెట్టు అంటే ఈ ఎంపల్లి చెట్టు, సూలి చెట్టు ఒక చిన్న మొక్క ఉన్నా సరేనండి, దానికి మనం ఒక 4 పశువులను కట్టినా సరే దాన్ని ఆ మొక్కని కింద వేర్లతో సహా పీకాలంటే ఆ 3-4 పశువుల వల్ల కూడా కాదండి. అంతటి బలం అనేసి ఈ చెట్లో ఉంటుంది. ఈ చెట్ల వేర్లో మాత్రం కంపల్సరీగా ఉంటుంది. మామూలుగా భూమి లోతుల దాకా వెళ్ళిపోతాయి అన్నమాట. భూమిని చాలా గట్టిగా మన ఏదో ఐరన్ రాడ్కి సిమెంట్ కనుక పట్టుకున్నది చూసారా, ఆ విధంగా పట్టుకున్నది మన ఏదైతే మన ఈ భూమిని. ఓకే, సో అటువంటి చెట్టు బలాన్ని మన శరీరంలో కూడా రాబట్టుకోవాలి అనుకుంటే దీని ఒక ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఓకే, ఆ ప్రాసెస్ అంటే నేను చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఏదైతే దీని ఆకుల గురించి చెప్తున్నాను చూడండి. దీని ఆకులు అనేసి మనం పేస్ట్గా నూరి లేదా పొడి లెక్క తయారు చేసుకొని ప్రతిరోజు మజ్జిగలో కలుపుకొని మనం గనక ఉదయం ఒకసారి సాయంత్రం ఒకసారి తాగినట్లయితే మీలో ఏదైతే కోల్పోయినా మీ శరీరంలో బలం కానివ్వండి, లేదా యాక్టివ్నెస్ కానివ్వండి, లేదా ఇతర ఏదన్నా సరే మతిమరుపు, లేదా మీకు ఏదన్నా పొడి మచ్చలు ఏదున్నా సరేనండి, అలాంటి వాటిని మీరు దేని గురించి యూజ్ చేయాలి, ఏ శరీరం మీ శరీరంలో ఏదైతే మీకు బాగా ఇబ్బంది పెడుతుందో అది కంపల్సరీగా వెళ్ళిపోద్ది అన్నమాట. దీన్ని ఫస్ట్ మనం ఇదొక మెథడ్, దీన్ని మనం ఒక 3 రోజులు మాత్రమే యూజ్ చేయాలి. ఉదయం సాయంత్రం అలా 3 రోజులు మాత్రమే యూజ్ చేయాలి. దీని ఆకులు పేస్ట్ కానీ లేదా పొడి తయారు చేసుకొని మజ్జిగలో ఒక గ్లాస్ మజ్జిగలో కలుపుకొని ఒక చెంచాడు దీని పొడి కానీ పేస్ట్ కానీ ఒక చెంచాడు ఉంటుంది కదా, అలా కలుపుకొని మనం ప్రతిరోజు ఉదయం కానీ సాయంత్రం కానీ తాగేయాలి ఒకరోజు. ఓకేనా? అలా చేసినట్లయితే అలా ఒక 3 రోజుల్లో మీరు ప్రయత్నం చేస్తే మీరు దేని గురించి అయితే యూజ్ చేశారో అది మీలో మార్పు అనేది రాకపోతే ఇంకా రెండో పద్ధతి ఉంటుంది. ఓకేనా? దీని కాయలు ఉంటాయి చూశారు, దీని కాయలు ఇప్పుడే కాస్తున్నాయి కాబట్టి దీని కాయల్లో లోపల గింజలు ఉంటాయండి. ఆ గింజలు ఏదైతే మన పెసరకాయలు ఉంటాయి చూసారా, అలాగనే ఉంటాయి చూడండి. మన పెసరకాయలు ఎలా తులుముతామో అలా తులిమేసి ఆ గింజల్ని బాగా నీడలో ఎండబెట్టుకొని పొడి చేసుకొని మన ఆ పొడిని మనం పాలలో వేసుకొని తాగాలి, లేదా గోరెచ్చని నీటిలో అయినా వేసుకొని తాగాలి. అందులో కొంచెం పటికి బెల్లం అయితే కంపల్సరీగా కలుపుకోవాలి ఒక ముక్క. ఓకేనా? అలా గనక మనం ప్రయత్నం చేసినట్లయితే ఓకేనా, ఇది కూడా రోజు 3 రోజులు మాత్రమే యూజ్ చేయాలి. ఈ 3 రోజులలో మీ ప్రాసెస్ అనేది కంపల్సరీగా అయిపోద్ది అన్నమాట. మీకు ఒకవేళ ఈ ప్రాసెస్ అనేది చేసిన తర్వాత కూడా మీలో సమస్య అనేది అలాగనే ఉంటే ఇప్పుడు లాస్ట్ పద్ధతి అండి. ఇది చాలా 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 ఇంపార్టెంట్ అయిన పద్ధతి. మీలో ఎవరైనా సరే ఈ పద్ధతిని మీరు యూజ్ చేస్తే మీ శరీరంలో ఏ సమస్య ఉన్నా సరేనండి, నేను ఒకటని కాదు చెప్పుకోలేని సమస్యలు, ఏ సమస్యతో బాధపడే వాళ్ళు కూడా మీకు చాలా ఇబ్బందిగా అయితే కలగదన్నమాట. ఓకేనా? అదేంటో ఇప్పుడు నేను చెప్తాను చూడండి. చూడండి, ఇది ఎంపని చెట్టు వేర్లు ఉన్నాయి కదా, ఎంపల్లి చెట్టు వేర్లని తీసుకురండి. ఒక 4-5 వేర్లని తీసుకొచ్చి బాగా మీరు శుభ్రంగా దాన్ని కడుక్కొని, ఓకేనా, మీరు నోట్లో మీరు ఏదైతే మన చాక్లెట్లు కనుక సప్పరించినట్లు దాన్ని సప్పరిస్తూ దాన్ని మొత్తం అయిపోయేదాకా మీరు ఆ వేరుని మొత్తం తినేశారనుకోండి. ఎంపల్లి చెట్టు, సూలి చెట్టు వేర్లని ఒక 2 అంగుళాల వేరు తీసుకొని అయినా శుభ్రంగా కడుక్కొని మీరు ఆ వేరు మొత్తం అయిపోయేదాకా మన పళ్ళ పుల్ల వేసుకొని మనం ఎలా తోముతామండి, అలా తోమినప్పుడు పళ్ళ పుల్ల మొత్తం అరిగిపోద్ది కదా. అలాగనే ఈ సూలి చెట్టు ఏదైతే వేరు ఉంటుందో ఆ వేరుని మనం శుభ్రంగా కడుక్కొని ఆ వేరుని మనం నోట్లో వేసుకొని సప్పరిస్తూ ఆ వేరు మొత్తం తినేయాలండి. లేకపోతే దాన్ని బాగా నమిలేసి బబ్లికం ఎలా మనం నమిలేసి ఆ రసాన్ని మింగేసి దాన్ని పిప్పిని బయట వదిలేస్తామో, దీని వేరుని కూడా బాగా నమిలేసి ఆ వేరులో ఏదైతే పసరు ఉంటుందో దాన్ని రసాన్ని మనం మింగేసి పిప్పిని బయట వదిలేయచ్చు. ఇది ఒక పద్ధతి. వేర్లోనే ఇది ఒక పద్ధతి అండి. ఇంకొకటి అండి, ఆ వేర్ని మీరు బాగా దంచి అందులో కొంచెం పటిక బెల్లం కలిపి తేనె కలిపి ఆ తేనె ఈ కలిపిన మొత్తం మిశ్రమాన్ని మీరు ఒక మజ్జిగలో కానీ, ఒక గ్లాస్ మజ్జిగలో కానీ, పాలలో కానీ కనుక తీసుకున్నట్లయితే రోజుకు ఒక్కసారేనండి, ఉదయం కానీ సాయంత్రం కానీ రోజుకు ఒక్కసారి కనుక ఈ విధంగా కనుక మీరు తీసుకున్నట్లయితే మీ ఈ చెట్లలో ఉన్న బలం మొత్తం మీ శరీరానికి పాకుద్ది అన్నమాట. ఇలా మీరు 3 రోజులు చేయాలి. ఈ 3 రోజుల్లో మీ మార్పు అనేది కనుక మీకు తెలిస్తే మాత్రం మీ శరీరంలో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ వెళ్ళిపోయేదాకా, అంటే ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్య వెళ్ళిపోయేదాకా మీరు యూజ్ చేయొచ్చు. వెళ్ళిపోయిన తర్వాత చాలండి, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది అనుకుంటే మాత్రం దాన్ని పర్మనెంట్గా మానేయండి. మధ్యలో ఎప్పుడైనా మీకు అలాగనే ఆ ప్రాబ్లం కనిపిస్తే మళ్ళీ సేమ్ ఇలాగనే ఏదైతే ఈ మన ఎంపెలి చెట్టు వల్ల ఆకు ద్వారా, కాయల ద్వారా, లేదా వేర్ల ద్వారా దేని ద్వారా అయితే మీలో మార్పు అనేది జరిగిందో దాన్ని మళ్ళీ మీరు కంటిన్యూ చేయొచ్చు. దీని వేరేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎముకలు మాత్రం చాలా చాలా స్ట్రాంగ్గా, చాలా బలంగా అయితే తయారవుతాయి. మనిషి కూడా చాలా బ్రహ్మాండంగా బక్కగున్నా సరే లావుగున్నా సరే మీలో బలాన్ని మాత్రం చాలా బ్రహ్మాండంగా ఎంపలి చెట్టు వేరనేసి నింపడం జరుగుతుంది. వేరునైతే మీరు మీ ఏ విధంగా అయినా తీసుకోండి, కానీ పటిక బెల్లము కొంచెం తేనె మాత్రం కంపల్సరీగా యూజ్ చేయాలి, ఒక చెంచాడు చెంచాడు. ఓకేనా? ఇది మాత్రం మర్చిపోకండి. మీరు ఏ విధంగా తీసుకున్నా పర్లేదు, మీరు మామూలుగా నోట్లో వేసుకొని సప్పరించినా పర్వాలేదు, లేదా పాలలో వేసుకొని, లేదా పెరుగులో వేసుకొని, మజ్జిగలో వేసుకొని, ఇలా లేదా గోరెచ్చని వాటర్లు తీసుకున్నా పర్వాలేదు. ఇలా 3 రోజులు యూజ్ చేయాలి. ఈ 3 రోజుల ఫలితం రాకపోతే మాత్రం మీరు దాన్ని మళ్ళీ ప్రయత్నం చేయకూడదు. ఓకేనా? దీని గురించి మరిన్ని విషయాలు మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, నాటు వైద్యులు ఎవరైనా ఉంటే మాత్రం తెలుసుకొని దీన్ని యూజ్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో మా బ్రహ్మాండంగా మీలో సమస్య అనేది వెళ్ళిపోద్ది అనమాట. ఇదండి ఎంపలి చెట్టు, సూలి చెట్టు గురించి బ్రహ్మాండమైన ఉపయోగం. మీకు ఎవరికైనా మంచి ఉపయోగకరమైన వీడియో అనేది అనిపిస్తే లైక్ చేయని వారు లైక్ చేయండి. కొత్త వారు మంచి వీడియో అనేది ఉంచి ఇంకా నెక్స్ట్ వీడియో మంచిగా ఉంటుంది, మంచి చూడాలి అనుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేషన్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటిదాకా అందరికీ బాయ్.